హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Godavari జిల్లాలో ప్రత్యేకంగా దొరికే చీరమేనుతో కూర వండబోతున్నానండి. ఈ చీరమేను అనేది మనకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరుకుతుందండి. అది కూడా శీతాకాలం మొదట్లో ఈ చీరమేను చేపలు దొరుకుతాయండి. వర్షాలు పడేటప్పుడు కూడా ఈ చీరమేను చేపలు అయితే దొరుకుతాయి. ఇవి ఎక్కువగా గోదావరి ఉండే ఏరియాలో మాత్రమే ఈ చీరమేను చేపలు దొరుకుతాయండి. మాకు ఇవి ఎలా వచ్చినాయి అంటే, మేమైతే మొగల్తూరు పెళ్లికి వెళ్ళామండి. మొగల్తూరు పెళ్లికి వెళ్ళి వచ్చేటప్పుడు యానం బ్రిడ్జ్ దగ్గర వీటిని అయితే అమ్ముతున్నారండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయండి, కానీ ఇవి తినడం వల్ల మనకి చాలా మంచిదంట. అయితే వీటిని ఎలా అమ్ముతున్నారంటే గ్లాసు, సోలా, తవ్వ కొంచెం కొలిచి వేస్తున్నారండి. నేనైతే ఒక తవ్వ తీసుకున్నానండి. ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నారండి. కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందని తీసుకున్నానండి. మన ఆహా ఏమి రుచి ఛానల్లో ఈ కర్రీని వండి మీ అందరికీ కూడా షేర్ చేయాలని అనుకున్నానండి. చీరలతో పట్టుకోవడం వల్ల వీటిల్ని చీరమేను చేపలు అని అంటారంటండి. వీటిని తినడం వల్ల మనకి ఎక్కువగా కాల్షియం అందిస్తుందంట. మీరు ఎప్పుడైనా గోదావరి సైడ్ వెళ్ళేటప్పుడు ఈ చేపలు కానీ దొరికితే తప్పకుండా కొనుక్కుని కూర వండుకుని తింటే కనుక చాలా మంచిదంటండి. టేస్ట్ కూడా చాలా బాగుంటది. చీరమేను చింతకాయతో చక్కని కూర అయితే వండబోతున్నానండి. ఎలా వండాలి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చీరమేన్ని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. మామూలుగా అయితే మనం చేపలను తెచ్చుకుని వాటిని కట్ చేసి ముక్కల కింద కోసుకుని వండుకుంటామండి. కానీ ఈ చీరమేను చేపలు అలా కాదండి. ఇవి చూడడానికి చాలా సన్నగా కనబడతాయండి. సన్నని దార పువ్వులాగా అయితే ఉంటాయండి చీరమేను చేపలు. కొంచెం వెడల్పుగా ఉండే బేసిన్లో వేసుకుని ఈ చేపల్లో ఏమైనా చెత్త ఏమన్నా ఉంటే గనక ఇలా చేతితో తీసుకుని వేరేసుకోవాలండి. వీటిల్లో ఎక్కువగా సన్నటి పుల్లలు, ఆకులు, వేరే చిన్న చిన్న చేపలు అలాంటివన్నీ కూడా కలిసిపోతాయండి. అవన్నీ కూడా లేకుండా శుభ్రంగా నీట్గా వీటిని మనం క్లీన్ చేసుకోవాలండి. మా అమ్మగారు క్లీన్ చేస్తున్నారండి, నాకైతే రాదు. చక్కగా ఇలా బేసిన్లో వేసేసి కొంచెం నీళ్ళు ఎక్కువగా పోసుకుని ఇలా చేతితో తేర్చి వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. సన్నని పుల్లలా ఉంటాయండి, అవన్నీ కూడా ఏరేసుకోవాలి. ఈ సీరమేను మాకు అమ్మేటప్పుడు ఆవిడ చాలా నీట్గా ఉండేదైతే అమ్మారండి. అంత నీట్గా ఉండదంట, మాకు ఇచ్చేదైతే చాలా నీట్గా అయితే ఉంది. ఇలా మనం ఒక స్ట్రైనర్ తీసుకుని ఆ స్ట్రైనర్లో వేసుకుని నీళ్లు పోసుకుంటూ క్లీన్ చేసుకుంటే దీంట్లో ఇసుక లాంటిది ఉంటదండి.
సరిపోతే ఏం లేవు ఇంకా. బాగా పెట్టిన కాదు అన్నం.
ఆ ఇసుక అంతా కూడా కిందకు వచ్చేసి ఇదంతా క్లీన్ అయిపోద్ది. ఒక ఐదారు సార్లు అయినా కానీ వీటిని కడుక్కోవాలండి.
మళ్ళీ వెళ్ళిపోతే చూడలేవు.
చిన్న చిన్న చేపలు కాబట్టి ఒక్క చేప కూడా కిందకి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా కడుక్కోవాలండి. కాస్ట్ ఎక్కువ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీటితోటి. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకుని ఈ గిన్నెనైతే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కూర వండే ప్రాసెస్ చూద్దామండి. పచ్చి మసాలాను రెడీ చేసి పెట్టుకోవాలండి. మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, ఒక రెండు ఇంచులు చెక్క వేసుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇందులో ఒక మూడు ఉల్లిపాయలు వేసుకుని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఒక పది వరకు పచ్చి చింతకాయలు తీసుకోవాలి. ఇలా రొబ్బలన్నీ తీసేసిన తర్వాత శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా పచ్చి చింతకాయల పైన ఒక పొరలా ఉంటుందండి, డస్ట్ లాగా. ఆ డస్ట్ అంతా పోయేంత వరకు క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న చింతని పక్కన పెట్టుకున్నాక స్టవ్ పైన కొంచెం వెడల్పుగా మందంగా ఉండే పాత్ర పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. మనం మసాలా ఉల్లిపాయలను పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఆయిల్లో వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలండి. చీరమేనలో చింతకాయ వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒక ఐదారు పచ్చిమిర పచ్చిమిరపకాయలు చీల్చుకుని వేసుకోవాలి. మసాలా అంతా కూడా బాగా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. మీకు రుచికి సరిపడినంత కారాన్ని వేసుకోండి. కారంలో ఉండే పచ్చిదనం పోయేంత వరకు కొద్దిసేపు వేయించాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. చేపల్లో సాల్ట్ వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. కొన్ని నీళ్లు పోసిన తర్వాత మొత్తం అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా బాగా కలుపుకుని దీనిపైన మూత పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చీరమేన్ని ఇందులో వేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. దీనిపైన మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం దగ్గరగా ఉడకనివ్వాలండి. చూడండి, కూర సగం ఉడికిన తర్వాత ఎలా వచ్చిందో. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత చింతకాయల్ని ఉడకపెట్టుకుని పక్కన పెట్టాం కదా, అలా ఉడకపెట్టుకున్న చింతకాయల్ని కొద్దిగా నీళ్లు పోసుకుని జ్యూస్లా రెడీ చేసి పెట్టుకోవాలండి. మనం చింతపండు రసాన్ని ఎలా తయారు చేసుకుంటామో అదే విధంగా చింత రసాన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. చింతపులుసు అంటారు కదా, ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసుకోవాలండి. ఈ పచ్చి చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలండి. చింత రసాన్ని వేసేసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరగా ఉడకనివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చీరమేను కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు వండలేదండి, ఫస్ట్ టైం వండాను, కానీ చాలా బాగా కుదిరింది. మీరు ఇంట్లో వండకపోయినా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.